సీరోలు మండలం మన్నెగూడెం గ్రామంలో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రభుత్వ డాక్టర్ రామచంద్రు నాయక్, అధికారులు అడిషనల్ కలెక్టర్ జైవిజ్, తహసీల్దార్ నరేష్, నాయకులు ఎంపీటీసీ విజయపాల్ రెడ్డి, సీరోలు మండల పార్టీ అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి, రమేష్ ప్రసాద్, నర్సయ్య, వెంకన్న, మీల్య హనుమంతు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రజల్ని ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ తిప్పడం కాకుండా అధికారులనే ప్రజల్లో పంపించి ప్రజలకు అందాల్సిన హామీలు, పథకాలు నేరుగా ప్రజలకే చేరే విధంగా మధ్యలో ఎలాంటి దళారుల ప్రమేయం లేకుండా, ఎలాంటి రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా ప్రజలకు ఫలాలు అందించే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిరు. ఇది రెండవ రోజు. ప్రజలు కూడా చాలా సంతోషంగా స్పందిస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అన్ని హామీలకు ఒకే అప్లికేషను, లబ్ధిదారులను గుర్తించే ఒక మంచి కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినందుకు ప్రజలు స్వాగతం పలుకుతూ ఉన్నారు. తప్పకుండా ఈ మంచి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. 6వ తారీఖు జనవరి వరకు ఈ అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకొని భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే పథకాల్ని నిష్పక్షపాతంగా మరి నిస్వార్థంగా మరి ప్రభుత్వం మీకు అందించే కార్యక్రమం ఉంది కాబట్టి తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి, మిగతా వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఇందులో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులందరూ ప్రజలకు చేరువగై వారికి కూడా వివరాలు పూర్తిగా వారి సందేహాల్ని మరి వివరించి క్లియర్ చేస్తారని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నా. Thank you. Advance happy new year, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రభుత్వం ప్రకటించి అంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా 6 హామీల్ని ప్రజల్లో తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా మరి నిన్న కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున పురస్కరించుకొని ప్రారంభించిన కార్యక్రమం ప్రజాపాలన, ప్రజా సంక్షేమం కొరకు ప్రజలు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగవద్దు, ప్రజల దగ్గరికే అధికారులను పంపించాలని చెప్పే ఉద్దేశంతో మరి రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వర్యులు ప్రజల కోసం రూపొందించిన కార్యక్రమం ప్రజాపాలన. ఇందులో ఇచ్చిన 6 హామీలకు గాను 5 హామీలు, 2 హామీలు ఆల్రెడీ అమలు అయినాయి. రెండో రోజే ప్రకటించడం జరిగింది. వాటిని విజయవంతంగా ప్రజలు, మరి మహిళలు ముఖ్యంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఉచితంగా, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం 10 లక్షల వరకు బీమా, ఇవి ఆచరణలో పెట్టడం జరిగింది. అదేవిధంగా మిగతా 5 హామీలు లబ్ధిదారులను గుర్తించే కార్యక్రమంగా భాగంగా ఆ లబ్ధిదారులను గుర్తించే కార్యక్రమంలో అప్లికేషన్స్ రూపొందించడం జరిగింది. అప్లికేషన్స్ వివరాలు మీరు అప్లికేషన్ తీసుకున్న తర్వాత ఈరోజే సబ్మిట్ చేయాలని ఏం లేదు. ఇంటికి వెళ్ళి తీరిగ్గా మంచిగా నింపుకొని పూర్తిగా వివరాలన్నీ దాంట్లో సేకరించి రాసి, దానికి తోడుగా మీరు Aadhaar card, white ration card ఉంటే white ration card, photo, voter ID ఉంటే ఓటర్ ఐడి కూడా జత చేసి సమర్పించాల్సిందిగా 6వ తారీఖు వరకు మనకు సమయం ఉంది కాబట్టి మిగతా కుటుంబ సభ్యులకు, మన బంధువులందరికీ సమాచారం చేరవేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కూడా ఒక హెల్ప్ డెస్క్ లాగా బయట కూర్చోండి. ఈ ప్రిమిసెస్లో అధికారులు కూర్చుంటారు కాబట్టి మీరు కూడా అందుబాటులోకి ఉండి వారికి వివరించి ప్రజలకు ఒకసారి చెక్ చేసి సమర్పించే ముందు ఒకసారి మీరు కూడా చెక్ చేసి ప్రజలతో కొంచెం మమేకం కావాలి. ప్రజలకు కొన్ని సందేహాలు ఉన్నాయి, వాటిని మీరు వివరించి చెప్పే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నా. అధికారులు కూడా చాలామంది వృద్ధులు కూడా వస్తున్నారు, మా పెన్షన్ రాలేదు గతంలో అని చెప్పేసి. ఇప్పుడే మీరు పెన్షన్ ఇచ్చేస్తున్నట్టు వాళ్ళు కొంత ఆవేదన, ఆవేశం వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా దానికోసమే మేము కూర్చున్నాం. మిమ్మల్ని ఆఫీస్ చుట్టూ తిప్పకుండా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మీకోసమే ఈ ప్రణాళిక వేసిందని చెప్పేసి వారికి వివరంగా, సవివరంగా వారికి అర్థమయ్యే భాషలో వారితో కొంచెం చర్చించినాక ఫామ్ ఇవ్వండి. చర్చి మొత్తం వివరంగా చూసినాక మళ్ళీ తీసుకోండి. ఇన్కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళు సమర్పించిన పెద్ద ప్రయోజనం ఉండదు. వాళ్ళ ఇంట్లో వికలాంగుడు ఉంటే అది కూడా మెన్షన్ చేయాలి. అదేవిధంగా ఉద్యమకారులు ఉంటే కూడా గతంలో పోలీస్ కేసులు నమోదైన ఎఫ్ఐఆర్ కాపీలు కూడా, ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా దాంట్లో మెన్షన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి వారికి సమయం ఇవ్వండి. అవసరమైతే ఒకరోజు సమయం తీసుకొనైనా పూర్తి వివరాలతోని సమర్పించే విధంగా అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నా. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు ప్రభుత్వ అధికారులకు మధ్య ఎలాంటి దళారులు కానీ, ఎలాంటి రాజకీయ ఇన్వాల్వ్మెంట్ కానీ, ప్రమేయం కానీ లేకుండా, రాజకీయ నాయకులకు సంబంధం లేకుండా అధికారులే స్వయంగా ప్రజలతో మమేకమయ్యే ప్రోగ్రాం ఇది. కాబట్టి తప్పకుండా వారికి సమయం కేటాయించే విధంగా మీరు ఈ 5-6 రోజులు కొంచెం శ్రమైనా కానీ, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు పేషెంట్ రోగం చెప్పి మీరు అందరూ దవాఖానలో పోతున్నప్పుడు అనుభవించిందే. మీరు చెప్పింది మేము వింటేనే ఫస్ట్ మీకు డాక్టర్ రాసే మందులు పనిచేస్తాయి. లేదంటే మేము చెప్పింది ఒకటి, సార్ ఇంకేదో విన్నాడు, ఇంకేదో రాసిందని డౌట్ వస్తుందా రాదా? సో అట్నే వాళ్ళకు కూడా దీంట్లో ఉన్న హామీల గురించి కొంత వివరించండి. వాళ్ళు ఏదైనా డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తే క్లారిటీ ఇవ్వండి. తప్పకుండా ప్రజలకు దగ్గర అవ్వాలి. రేపు ఇదే ప్రజాపాలన విడతల వారీగా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇదే కౌంటర్లో మీరు మళ్ళీ కూర్చుంటారు కాబట్టి ఆ రోజు కూడా మీరు ఈరోజు మీరు చెప్పిన క్లారిటీకి వాళ్ళు మళ్ళీ ప్రతిస్పందించి మళ్ళీ అడిగే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా వాళ్ళకు సమాచారం అందించి అప్లికేషన్స్ తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, ఆల్రెడీ మీ అందరికీ ట్రైనింగ్ ఇచ్చినట్టున్నారు కలెక్టర్ గారు, కాబట్టి కొంచెం సమయం కేటాయించాల్సిందిగా, హడావుడి లేకుండానే వారి దగ్గర నుంచి సమాచారం సేకరించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, మరి మా నాయకుడు కూడా దీనిలో కొంచెం వాలంటరీగా మండలం మొత్తం, నేను ఇక్కడ ఒక దగ్గర పార్టిసిపేట్ అవుతున్నా కానీ మిగతా మండలాల్లో, మిగతా మండలంలో ఉన్న మిగతా గ్రామాల్లో కూడా కౌంటర్లు ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి మీరు సందర్శించాల్సిందిగా, అక్కడ మన టీం కూడా సమాచారం అందించి ఇంటింటికి ప్రచారం వాళ్ళు డప్పు కొట్టించారు, ప్రకటించారు, అన్ని చేసారు. కానీ ఎవరైనా సుదూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఏ విధంగా సమర్పించాలనేది కూడా వాళ్ళు చెప్తారు. వారు రాకపోయినా వివరాలు ఎవరో ఒకరు సబ్మిట్ చేస్తే సరిపోతుంది.